హలో అండి, చేప ముక్కలు తీసుకొచ్చారండి మా వారు. మా అమ్మాయి, అమ్మ రోజు ఇగురు పులుసు కాదమ్మా, వెరైటీగా ఏమన్నా ట్రై చేయొచ్చు కదా ఫ్రై లాగా అని అడిగిందండి. దానికోసం నాకు వచ్చిన స్టైల్లో నేను ట్రై చేస్తాను. ఇది ఎలా ఉందో మీరు ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడాని. దీనికోసం ముందుగా కొంచెం ఉల్లిపాయ పేస్ట్ ఆడింది కొంచెం అండి, అందులో అల్లం వెల్లుల్లిపాయ ఆడిన పేస్ట్ కొంచెం వేసాను, గరం మసాలా, పసుపు పసుపు కొంచెం వేసాను. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసానండి. ఇందులో తగినంత సా కారం, కొంచెం నిమ్మరసం వేసి దాన్ని శుభ్రంగా కలిపేసి పేస్ట్ అన్నీ కూడా కలిసేలాగా శుభ్రంగా కలిపేసానండి. ఇప్పుడు చేప ముక్కలు తీసి ఆ చేప ముక్కలకి పేస్ట్ బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసేసానండి. చేప ముక్క చుట్టూరా పట్టించేసాను. చేప పులుసు ఇగురు కంట కొత్తగా ఏమైనా ట్రై చేస్తే పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు కదండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఏమన్నా వెరైటీగా చేస్తూ ఉంటే తింటూ ఉంటారని నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఇదైతే మా అమ్మాయికి బాగా నచ్చిందండి. ఒక్కసారి నచ్చితే మీరు కూడా ట్రై చేద్దరు కానీ. ముక్కలు రెండుకి బాగా పట్టించేసాను. అది పేస్ట్ పట్టించిన తర్వాత అవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక అరగంట డీప్ ఫ్రిడ్జ్లో ఉంచేసానండి. అప్పుడు ఒక అరగంట తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు అందులో డీప్ ఫ్రిడ్జ్లో ఏం తీసుకున్న ముక్కలు ఇందులో వేసాను, వేయిస్తున్నాను అనమాట. ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని కదుపుకుందాం, తిరగేస్తాం. రెండో పక్కకు తిరిగేస్తే ఆ పక్కన కూడా కాలాలి కదా. ఇప్పుడు మళ్ళీ వేగిన తర్వాత మళ్ళీ కదపాలి అటు ఇటుని. చేప ముక్కలు కొంచెం జాగ్రత్తగానే కదపాలండి, ఎక్కువగా హెవీగా కలిపేస్తే ముక్కల కింద ఇరిగిపోతాయి కదా, మనకి చూడ్డానికి అందంగా ఉండవు అవి.
కొయ్యింగ చేప ముక్కలండి ఇవి. ఇవి ముళ్ళు తక్కువ ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు ముళ్ళు తక్కువ ఉన్న చేపలతో ఫ్రై చేసుకుంటే. అదే చెరువు చేప ముక్కలైనా అయితే కొంచెం ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. అది కొంచెం పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు కదా. ఈ చేపలు అయితే తక్కువగా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ తిరగేసుకున్నాను. అటువైపు కూడా కాలాలి కదా. ఇవి చాలా మటుకు దగ్గర పడినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాం ముక్కల్ని. ఇప్పుడు మళ్ళీ దీనికోసం మళ్ళీ ఒక గిన్నె తీసుకునండి. ఆ గిన్నెలో ఒక స్పూన్ శనగపిండి, అందులో కొంచెం కారం, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం గరం మసాలా వేసి అది శుభ్రంగా కలిపేసి అందులోనే ఒక కోడిగుడ్డు కూడా వేస్తానండి. కోడిగుడ్డు కూడా వేసి అది శుభ్రంగా ఉండలు లేకుండా బాగా కలిపాను. బాగా కలిపానండి. ఇప్పుడు ఇది బజ్జీలాగా అందులోకి శనగపిండి బాగా ముక్కకు పట్టేలాగా ముంచి చుట్టూరని దాన్ని తీసి ఆయిల్లో వేసాను. ఇప్పుడు రెండో ముక్క కూడా అలాగే మొత్తం అంతా పట్టేలాగా చేప ముక్క నిండా దాన్ని తీసి మళ్ళీ ఆయిల్లో వేసాను. ఇప్పుడు ఇవి రెండు బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత గరిటె పెట్టి ఇంకో వైపుకి మార్చి తిప్పుకుందామండి. జాగ్రత్తగా తిప్పుకోవాలి. జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇప్పుడు అటువైపు కాలిన తర్వాత ఇటువైపు తిరిగేసాం. అలా స్టవ్ మంట మట్టుకి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, పెద్దగా పెట్టకూడదు. లోపల వరకు కూడా బాగా ఉడకాలి కదా. చూసారా ఎంత బాగా వేగినాయో. ఎంతో టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రై. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. దీన్ని చూసి మా అమ్మాయి అబ్బా అమ్మాయి ఎప్పుడు తీస్తావు ఎప్పుడు తీస్తావు అని ఆశగా ఎదురు చూస్తుందండి.
పిల్లల సంతోషమే కదా మనకు కూడా కావాలి. వాళ్ళు ఇంకా ఇంకా ఎదురు చూసి ఇంకా అడుగుతూ ఉంటే మనం రెడీ. చూసారా, వేగిపోయినాయి రెండు పక్కల కూడా చాలా బాగా వేగినాయి. రెండు కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూసారా, tasty tasty fish fry ready. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.